ఓం శ్రీ మాత్రే నమః. జై వారాహిదేవి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మనం వీడియోలో చెప్పుకోబోతున్న ఒక మంచి పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ గురించి అయితే మనం చెప్పుకోబోతున్నాం. ఈ స్విచ్ బోర్డ్ ఎలాంటిదంటే మనకు ఎప్పటి నుంచో కూడా తీరలేదు అనే కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అంటే మీకు ఎప్పటి నుంచో పెండింగ్ పడుతూ ఉంటుంది. ఎన్నిసార్లు కూడా అనుకున్నా కూడా ఆ కోరిక అనేది మీలో తీరకుండా ఉండి ఉంటుంది. అలాంటి కోరిక ఏదైనా ఉన్నట్లయితే ఆ కోరిక అనేది మీరు ఒక్కసారి మనసులో చెప్పుకొని ఈ వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీకు ఆ కోరిక అనేది తీరిపోతుంది. ఎందుకంటే ఈరోజు మనం చెప్పుకోబోతున్న ఆ స్విచ్ బోర్డ్ అనేది చాలా చాలా పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అనమాట. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఈ ఏంజెల్ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అనేది చాలా ముఖ్యమైనది, చాలా పవర్ఫుల్ అయినది. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియో ఎవరికైనా అవసరం ఉంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. అంటే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కు ఎవరికైనా కూడా ఇలాంటిది ఎవరికైనా కోరిక తీరలేదు అని చాలా బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్లు ఉంటుంది. ఇక వీడియోలో మనం తెలుసుకోబోతున్న పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ ఏంటనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడైతే ముందు మనము ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా కానీ అమ్మవారికి నవరాత్రులు అనేటివి చేస్తూ ఉంటారు. అంటే ఆషాఢ మాసంలో మన వారాహి అమ్మని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. చాలామంది అమ్మవారి నవరాత్రులు కూడా చేస్తూ ఉంటారు. కందదీపం లాంటివి కూడా పెడుతూ ఉంటారు. చాలా మంచిదండి. ఇలా చేస్తూ కూడా చాలా మంచి ఫలితాలను అయితే మనం పొందవచ్చు. కాకపోతే కొంతమందికి ఈ అవకాశం ఉండదు. కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు, కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు, కొంతమంది బిజీ పర్సన్స్ ఉంటారు కదా, అందరికీ కూడా పొద్దున్న లేచి పూజలు అవి చేసుకోవాలన్నా కుదరదు. అలాగే ఈవినింగ్ టైం కూడా వాళ్ళు చాలా లేట్ నైట్గా ఇంటికి వస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళకి ఆ పూజలు అంటూ కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు మాకు ఈ పూజలు కుదరలేదండి, మేము చేయలేదండి అని కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా జూలై 4వ తేదీ వరకు ఈ ఆషాఢ మాసంలో మనం అమ్మవారిని ఒకే ఒక్క రోజు, అంటే ఇంకా ఒక 2 రోజులు అనమాట. ఈరోజు 2 కదండి, ఇంకా ఒక 2 రోజుల్లోపు జూలై 4వ తేదీలోపు అమ్మవారిని మనము ఒక్కసారి మనము ఉదాసీనంగా మామూలుగా మనం దైవానికి రోజు దీపం పెట్టిలా పెడతాం కదండి, అలాగే దీపం పెట్టి అమ్మవారిని మన వారాహి అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని ఎర్రటి మందారాలతో కానీ గులాబీలతో కానీ అమ్మని పూజించి తర్వాత ఎర్రటి దానిమ్మ పండుని గింజల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని అలాగే ఆ బెల్లం పానకంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇలా కనుక చేసినట్లయితే మీ తీరని కోరిక అనేది ఏదైనా ఉన్నట్లయితే తీరుతుంది. ఇలా కుదరలేదు అనుకున్న వాళ్ళు, అంటే ఇట్లా పూజ అనేది చేసుకోవడం కూడా మాకు అస్సలు వీలు పడదండి, మాకు టైం అనేది కుదరదు అనుకున్న వాళ్ళకి ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మీ కోరిక తీరే మంచి ఫలితమైన స్విచ్ బోర్డ్ అనమాట.
అంటే ఈ స్విచ్ బోర్డ్ మనం ఎలా చెప్పుకుంటున్నామంటే మన చుట్టూ కొన్ని ఏంజల్స్ ఉంటాయండి. ఆ ఏంజల్స్ ద్వారా ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకొని ఆ ఏంజల్స్ని మనము స్వాధీనపరచుకుంటాం అనమాట. అంటే ఆ ఏంజల్స్ని మనం ప్రసన్నపరచుకుంటాం, రిక్వెస్ట్ చేసుకుంటాం. అలా ఏంజల్స్ని రిక్వెస్ట్ చేసుకొని మన కోరిక ఏదైనా ఉందో, ఏదైతే ఉందో ఆ కోరికని మనం చెప్పుకుంటాం. ఆ ఏంజల్స్ ఆ కోరికని మన ఇష్ట దైవానికి చేరేస్తాయి అన్నమాట. అంటే కొంతమందికి తిరుపతి వెంకన్నని పూజించే వాళ్ళు ఉంటారు, కొంతమంది అమ్మవారిని పూజించే వాళ్ళు ఉంటారు, కొంతమంది నరసింహస్వామిని పూజించే వాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కులదైవం అనేది ఉంటుంది కదా. వాళ్ళ ఇష్ట దైవాన్ని ఎవరైతే పూజించుకుంటూ ఉంటారో ఆ దైవం దగ్గరికి ఈ ఏంజల్స్ మన కోరిక అనేది చేరేస్తాయి అన్నమాట. అట్లా ఏంజల్స్ ద్వారా మన ఇష్టదైవానికి మన కోరిక అనేది ఎప్పుడైతే చేరుతుందో మన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఏంజల్స్ అంటే మన చుట్టూ చాలా పవర్ఫుల్ శక్తివంతమైన శక్తి కలిగిన ఏంజల్స్ ఉంటాయండి. ఇవి ఒక రూపం అంటూ ఏది ఉండదు, మన చుట్టూనే ఉంటాయి. ఈ ఏంజల్స్ ద్వారా మన కోరిక అనేది త్వరగా తీర్చుకునే అవకాశం అన్నమాట. చాలా మంచి అవకాశం అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా అస్సలు వదులుకోవద్దు. ఇప్పుడు మనము ఆ ఏంజల్స్ని ఎలా ప్రసన్నపరచుకోవాలి, మన కోరిక ఎలా తీర్చుకోవాలి అనే దాని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే ఒక కోరిక అనుకుంటున్నామో ఆ కోరిక అనుకొని మనం ఇప్పుడు ఒక వర్డ్ని ఇక్కడ ఒక చిన్న వర్డ్ అంటే ఒక చిన్న వర్డ్ని చెప్పుకుంటే మనకు ఆ కోరిక అనేది తీరుతుంది. కొంతమందికి ఒక డౌట్ ఉండొచ్చు, ఎన్నోసార్లు ఎన్నో పూజలు చేసుకున్నాము, ఎన్నో వ్రతాలు నోసుకున్నాము, మేము ఈ కోరిక అనేది చెప్పుకొని ఉన్నాము, అయినా కూడా మాకు ఏ పరిహారం చేసినా కూడా ఈ కోరిక అనేది తీరలేదు అని ఒక డౌట్ ఉంటుంది. ఒక చిన్న వర్డ్ చెప్పుకోవడం వల్ల మనకి ఈ కోరిక తీరుతుందా అని ఒక చిన్న డౌట్ ఏదైతే ఉంటుందో ఆ డౌట్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు నమ్మి చేసి చూడండి. మీకు ఈ చిన్న వర్డ్ చెప్పుకోవడం ద్వారా మనకి కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇప్పుడు ఆ వర్డ్ ఏంటనేది చెప్పుకుందాం. Release oil, release oil. ఈ వర్డ్ని మీరు 48 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే మీకు ఏళ్ల తరబడి తీరలేదు అనుకున్న కోరిక కూడా తప్పకుండా తీరిపోతుంది. కొన్ని ఏళ్ల నుంచి కూడా మాకు ఈ కోరిక అనేది తీరలేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నా మా కోరిక తీరలేదని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. ఈ వర్డ్ అనేది మరొకసారి చెప్పుకుందాం. Release oil, release oil. ఈ వర్డ్ని 48 సార్లు చెప్పుకోవాలి. ఇట్లా మీరు రిలీజ్ ఆయిల్, రిలీజ్ ఆయిల్ అంటూ 48 సార్లు చెప్పుకున్నట్లయితే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. అంటే ఎప్పటి నుంచో బ్లాక్ అయిపోయిన కోరికలు, అంటే ఎప్పటి నుంచో ఆగిపోయిన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు తీరిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మన బ్లాకేజెస్, మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోయి మీ కోరిక అనేది త్వరలో తీరిపోతుంది. అయితే మనం ఇంకొక స్విచ్ బోర్డ్ గురించి ఇక్కడ చెప్పుకోబోతున్నామండి. ఇది కూడా చాలా చాలా పవర్ఫుల్ అయిన స్విచ్ బోర్డ్ అని చెప్పుకోవచ్చు. చాలా ఫాస్ట్గా మన కోరిక అనేది చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది చూపిస్తుంది. చాలా ఫాస్ట్గా జరగాలంటే ఈ స్విచ్ బోర్డ్ని కూడా మనం తప్పకుండా చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ స్విచ్ బోర్డ్ ఏంటనేది కూడా చూద్దాము. అయితే నేను ఈ స్విచ్ బోర్డ్ని మన స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాను, చూడండి. మీరు ఈ స్విచ్ బోర్డ్ని కూడా 48 సార్లు చెప్పుకోవాలి. ఈ రిలీజ్ ఆయిల్, రిలీజ్ ఆయిల్ అనే పదాన్ని, అంటే ఈ వర్డ్ని 48 సార్లు చెప్పుకోవాలి. అలాగే ఈ మెయిన్ స్విచ్ వర్డ్ అనేది కూడా మనము చెప్పుకోవాలన్నమాట. అంటే మనం ఎప్పుడైతే గట్టిగా మనసులో మన కోరిక అనేది చెప్పుకొని తలుచుకొని ఈ మెయిన్ స్విచ్ వర్డ్ అనేది మనం చెప్పుకున్నట్లయితే మీ ఆ బ్లాకేజెస్ అన్నీ కూడా తీరిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. ఇప్పుడు ఆ మెయిన్ స్విచ్ బోర్డ్ ఏంటంటే ఇక్కడ నేను స్క్రోల్ చేస్తాను, అది కూడా చూడండి. ఎమరాల్డ్, ఎమరాల్డ్, ఎమరాల్డ్ అనే ఈ స్విచ్ బోర్డ్ని రోజు 48 సార్లు చెప్పుకోండి. మీ సంకల్పం అనేది గట్టిగా మనసులో అనుకొని ఎమరాల్డ్ అనే ఈ స్విచ్ బోర్డ్ని మీరు రోజు 48 సార్లు చెప్పుకున్నట్లయితే మీకు బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలుగుతుంది. మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న బ్లాక్ అయి ఉన్న ఆ కోరిక అనేది, ఆగిపోయి ఉన్న ఆ కోరిక అనేది తీరిపోతుంది. అంటే మనం ఇక్కడ మన ఇష్ట దైవానికి మనం మధ్యవర్తి అంటే ఈ ఏంజల్స్ ద్వారా చాలా పవర్ఫుల్ అయినటివి కాబట్టి మన కంటికి ఓపడని కొన్ని శక్తులు ఏంజల్స్ అంటే మన చుట్టూ ఉంటాయి. వాటి ద్వారా మనం మన ఇష్ట దైవానికి మన కోరిక అనేది చేరవేసామన్నమాట. తద్వారా మన కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా తీరాలని మీ అందరి తరపున కూడా వారాహి అమ్మని నేను కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై వారాహిదేవి.